గత కొద్ది రోజుల క్రితం కాకినాడలో సీజ్ ద షిప్ ఎపిసోడ్ ఏ విధంగా రక్త కట్టించారో మనం చూసాం. అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, అధికార పార్టీ నాయకులు అడ్డంగా దొరికిపోయినా అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, డిప్యూటీ సీఎంలు వాళ్ళని ఏమీ అనలేక సీజ్ the ship, సీజ్ the ship అని చెప్పేసి ఏ విధంగా ఎపిసోడ్లో రక్త కట్టించారో కూడా మనం చూసాం. ఇప్పుడు సీజ్ ద షిప్ ఎపిసోడ్లో ఆసక్తికర పరిణామం కూడా చోటు చేసుకోవడం జరిగింది. స్టెల్లా షిప్ సీజ్ చేయడం కుదరదని చెప్పేసి కాకినాడ కలెక్టర్ షాన్మోహన్ పరోక్షంగా తేల్చేయడం కూడా జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హైప్ నేపథ్యంలో ఈ ఎపిసోడ్లో నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే ఉత్కంఠ నెలకొని ఉండింది, మనం చూసాం. ఇప్పుడు స్టెల్లా ఎల్ పనామా షిప్లో 12 శాంపిల్స్ సేకరించారంట గవర్నమెంట్. షిప్లో 640 టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయని చెప్పేసి మొదట అనుకుంటే పరీక్షలు చేసిన తర్వాత 1320 టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లు కూడా తేలిందంట. ఆ బియ్యాన్ని మొదట అన్లోడ్ చేస్తాం, అసలు ఏ రైస్ మిల్ నుంచి ఆ బియ్యం వచ్చిందో కూడా తేలాలి, దాని మీద కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ప్రస్తుతానికి ఆ లోడ్ సత్యం బాలాజీ అనే ఎక్స్పర్టర్స్ నుంచి వచ్చిందంట, వాళ్ళకి సంబంధించిందిగా గుర్తించారంట. వాళ్ళు ఎక్కడి నుంచి బియ్యం తీసుకొచ్చారు, ఎక్కడ నిల్వ చేశారనే దాని మీద కూడా దర్యాప్తు జరుగుతుందంట. అదేవిధంగా కాకినాడ పోర్టులో ఇంకా లోడ్ చేయాల్సిన బియ్యం 12,000 టన్నులు ఉన్నాయంట. వాటిలో ఎక్కడా కానీ పీడిఎస్ బియ్యం లేవని నిర్ధారించుకున్న తర్వాత షిప్లో కూడా లోడ్ చేస్తామని చెప్పేసి, లోడింగ్ కూడా అనుమతిస్తామని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా Kakinada anchorage port, deep sea water పోర్టులో కూడా మరో చెక్ పోస్ట్ ఏర్పాటు చేస్తాం. 1 గ్రామ్ పీడిఎస్ బియ్యం కూడా దేశం దాటకుండా చర్యలు తీసుకుంటాం. షిప్ని ఎప్పుడు రిలీజ్ చేయాలనే దాని మీద త్వరలోనే నిర్ణయం కూడా తీసుకుంటాం. షిప్ని సీజ్ చేయడం అంతా సులువుగా జరిగే పని కాదు అని చెప్పేసి కలెక్టర్ గారు మీడియా ద్వారా చాలా స్పష్టత ఇవ్వడం కూడా జరిగింది. షిప్ని సీజ్ చేయడం అంత సులువుగా జరిగే పని కాదు అని చెప్పేసి కలెక్టర్ గారు చాలా స్పష్టంగా మీడియా ద్వారా చెప్పడం కూడా జరిగింది. ఇదిలా ఉంటే గత నెల 29వ తేదీన అప్పటికే అధికారులు పట్టుకున్న రేషన్ బియ్యపు అక్రమ రవాణా షిప్ వద్దకు చేరుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సీజ్ ద షిప్, సీజ్ the ship అనేసి ఆదేశాలు ఇచ్చిన సంగతి మనకందరికి కూడా తెలిసిందే. అది ఏ విధంగా సోషల్ మీడియాలో వైరల్ అయిందో కూడా మనం చూసాం. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా పట్టించుకోలేదని చెప్పేసి అధికార యంత్రాంగం మీద ఆయన చిర్రుబుర్రులాడిన సంగతి కూడా మనం చూసాం. ఆ వీడియోసు, ఆ డైలాగులు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడైనా ఎంత ఏ విధంగా ట్రోల్ అయిందో కూడా మనం చూసాం.
ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి అంత హడావిడి చేసి సీజ్ ద షిప్ అని అంటే మరుక్షణమే సీజ్ అయిపోవాలి, అలా ఉంటుంది వ్యవహారం. కానీ ఇక్కడ వ్యవహారం ఏమంటే ఇంకో అలా ఉంది. సీజ్ ద షిప్, సీజ్ the ship అని చెప్పేసి చెప్పిన 2 నెలలు 3 నెలల తర్వాత కూడా ఇప్పటివరకు ఆ షిప్ సీజ్ కాలే. కేంద్ర ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలంట, షిప్ని సీజ్ చేయకండి అని చెప్పేసి. ఇప్పుడు ఏం చేస్తారు? డిప్యూటీ సీఎంకు ఉన్నటువంటి విలువ ఎటుపోయింది? ఇంకా కేంద్రంలో చక్రాలు తిప్పుతామంటారు కదా, కేంద్ర ప్రభుత్వమే ఆ షిప్ని సీజ్ చేయొద్దని చెప్పేసి మాట్లాడుతుంది. కాబట్టి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పుడు ఆయన ఎలా ఉండాలి, ఏ విధంగా మెలగాలో ఒకసారి తెలుసుకోవాలి. అక్కడికి వెళ్ళి పక్క పక్క నవ్వుకుంటూ అక్కడేదో కింద కూర్చొని అధికారులను ఎవరు పట్టించుకోలేదు, అధికారులు నాకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడితే అది మంచిగా ఉండదు. డిప్యూటీ సీఎం హోదాలో చైర్లో కూర్చొని ఆఫీస్లో కూర్చొని అధికారులు పంపి అధికారుల ద్వారా చేయించుకోవాలి. కానీ ఈయనే అక్కడికి వెళ్ళిపోయి ఏదో హడావిడి చేసేస్తే అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు బియ్యం ఎగుమతి ఆపొద్దని చెప్పేసి కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో పనిచేసే కేంద్ర సంస్థ NCL హుకుం కూడా జారీ చేసింది. ఇప్పుడు సీజ్ the కేంద్ర సంస్థ ఇమీడియట్లీ ఐసీ అని చెప్పేసి ఏమైనా మాట్లాడతాడా? ఎవడు ఆపుతాడో నేను చూస్తా అని చెప్పేసి మాట్లాడుకుంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దీన్ని ఏమంటారు? ఆ బియ్యం ఆపొద్దు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఏమంటే NCL హుకుం కూడా జారీ చేసింది. ఇప్పుడు ఏం మాట్లాడగలరు? ఒకసారి అది కూడా మీరు చూడొచ్చు, ఆ ఆర్టికల్ కూడా.